Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నామినేషన్లు దాఖలు చేసేందుకు నమూనా ఫారం అందుబాటులో ఉంచాం. కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. జిల్లాలో 1500కు పైబడిన ఓటర్లు ఉన్న పోలింగ్ కేంద్రాల హేతుబద్ధీకరణ, రేషనలైజేషన్ కోసం ప్రతిపాదనలు పంపడం జరిగిందని, వాటికి ఎన్నికల కమిషన్ ఆమోదిస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. రాజకీయ పార్టీల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ ఛాంబర్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ జిల్లాలో 1569 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, వాటికి అదనంగా 8 చోట్ల ఎక్సులరీ పోలింగ్ కేంద్రాలు గుర్తించడం ప్రతిపాదనలు పంపినట్లు తెలిపారు. ఆ మేరకు ఎన్నికల కమిషన్ వాటిని ఆమోదిస్తూ 1577 పోలింగ్ కేంద్రాలను గుర్తించడం జరిగిందని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
8 లిస్ట్ మీకు ఇంతకు ముందు ఇవ్వడం జరిగింది. అయితే లొకేషన్లో ఇప్పుడు ఏవైతే 10 ఒప్పుకున్నారో ఎలక్షన్ కమిషన్, ఆ లిస్ట్ మీకు ఇస్తాము. మీరు కూడా ఓటర్కి తెలియచేయండి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనకి రైల్వే కాలనీలో ఉన్న పాత రైల్వే స్కూల్ ఏదైతే రూరల్లో ఉందో అక్కడే మనకి 6 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. 6 కూడా మొత్తం పాతబడిపోయి 2019 నుంచి స్కూల్ జరగట్లేదు, అక్కడ మొత్తం అంతా పోయింది. అందుకని మనం దగ్గరే పక్కనే ఉన్న ఒక స్కూల్కి ఇది షిఫ్ట్ చేస్తాం. సో ఆ ఓటర్లందరికీ మేము ఈ రోజు నుంచి ఇది ఒప్పుకున్నారు కాబట్టి అక్కడ కూడా ఫ్లెక్సెస్ పెట్టేస్తాం. ఇప్పటి నుంచి అక్కడ బిఎల్ఓస్ కూడా ప్రతి ఒక్కరికి చెప్తారు. వారికి వెళ్ళే ఓటర్ స్లిప్లో కూడా వాళ్ళకి కొత్త పోలింగ్ స్టేషన్ వస్తుంది. ఓకే, సో అదే ఒకటి చేంజెస్ ఉన్నాయి. ఈ రెండు ఈ వారానికి ముఖ్యమైన పాయింట్స్ ఇవ్వండి. అండ్ నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది కాబట్టి మీ పార్టీలకి సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నామినేషన్ ఫామ్స్ ఒకటి తీసుకొని ముందు ఎలా ఫిల్ చేయాలనేది ఇక్కడ మేము హెల్ప్ చేస్తాం అందరికీ. ఎవరైనా వస్తే ఫిల్ చేసి మీకు డౌట్స్ తీసుకొని వస్తే మేము ఇక్కడ ఫిల్ డౌట్స్.